Praise the Lord. కృప కనికరములు కలిగి ఆకాశ మహాకాశమందు నీ పరిపూర్ణ చిత్తమును నెరవేర్చే పరలోకపు తండ్రి, ఈ శ్రేష్టమైనటువంటి నామమునందు నిరీక్షణ కలిగిన ఇశ్రాయేలీయులైనటువంటి నీ ప్రజల కొరకు ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, మరికొద్ది గంటల్లో ఇంటర్మీడియట్ పరీక్ష కొరకు సిద్ధపడి ఎందరైతే తండ్రి గత అయ్యా దినములయందు శ్రమల కోర్చి పడిన ప్రయాసని మరువక జ్ఞాపకము చేసుకొని నీ ప్రజల పక్షముగా నీ స్వాస్థ్యమైనటువంటి నీ బిడ్డలను తండ్రి దర్శించి వారికి తండ్రి తగినటువంటి జ్ఞానమును వివేచనను మీ పరలోకపు పరిశుద్ధ సింహాసనము నుంచి అనుగ్రహించి ఆకాశమంతయు కూడా నీ చిత్తము చేత నింపబడి ఉండగా నీ పరిశుద్ధమైనటువంటి చిత్తమును బట్టి నీ బిడ్డల జీవితాలలో అయా శ్రేష్టమైనటువంటి ఫలితమును పొందుకొనున్నట్లు వారికి తండ్రి కావలసిన జ్ఞానమును ఈ గడియలో మీరు అనుగ్రహించి అయ్యా వారి యొక్క పరీక్షని వారు తండ్రి ధైర్యముగా ఎదుర్కొనుటకు మీ పరలోకపు ఆత్మ సహాయమును అనుగ్రహించమని, అన్య జనాంగమునందు నిరీక్షణ కలిగినటువంటి వారు నీ యందు తండ్రి విశ్వాసముంచినటువంటి వారిని మరువక జ్ఞాపకము చేసుకొనమని పరిశుద్ధుడా మీ పాదముల చెంత ఈ మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. శాశ్వతుడయ్యున్నటువంటి దేవుని దక్షిణ హస్తపు సహకారము ఆయన యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడును గాక. ఆమేన్, ఆమేన్.